ఏం మరి రా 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 అని చెప్పావు, ఏం నీ రావడం కోసమే సరిపోయింది.
నేను స్వీట్ చేశాను అక్క, తింటామని.
ఏం స్వీట్ ఇది? ఏం ఎట్టుంది
అంటే నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది అక్క. అది
అంటే ఏమనుకున్నావు, ఏమైంది?
అక్క తిని చెప్పక్క.
నేను అందుకే నీకు చాలాసార్లు చెప్పు, వంట వస్తేనే చెయ్యమ్మ, రాకపోతే చెయ్యమాకు అని. ఏంది ఇది? దీని పేరేమన్నా పెట్టావా?
యూట్యూబ్లో చూసి చేశాను అక్క.
వాళ్ళు మైసూర్ పాక్ అన్నారా?
ఏదో పాకు
అన్నం తిరుగుతుంటే అన్నారు.
పట్టుకోక్క పైకి.
ఏది పైకి పట్టుకుంది అసలు? ఏమన్నా బాగుంది ఇది?
అక్క అంత బాగా చూ నెయ్యి పోసి చేశాను అక్క.
అందుకే అట్టుంది.
ఎందుకక్క చెప్పక్క, కొంచెం అన్న బాగుంది.
బాలేదమ్మా, డిజాస్టర్. చేయమాకు
ఇంగ్లీష్లో చెప్తున్నావు, తెలుగులో చెప్పక్క.
అంటే చెప్పాక డిజాస్టర్ అని.
అంటే ఏందక్క నా స్వీట్ బాగాలేదంటే యూట్యూబ్లో చూసి చేశాను ఫ్రెండ్స్.
బాగాలేదు. నేను తీసుకోలేదు పిల్ల,
అదేందా రిటర్న్
బాగాలేదమ్మా.
అక్క? అన్నం తినక్క.
ఏమండి
సొరకాయ పప్పు గోంగూర పప్పు
వద్దులు పొద్దు పోకులు పిలిచి సొరకాయ పప్పులు. నాకు బిర్యానీ ఇష్టం,
ఆర్డర్ పెట్టమంటావా?
పెట్టవచ్చా?
నీ ఫోన్లో పెడతాను, ఇంటికి వచ్చాక డబ్బులు ఇద్దాం. నీ ఫోన్లో పెట్టు.
పెడతాను.
గెట్ టుగెదర్ చేసుకుందాం అక్క. స్వీట్ కూడా చేశాను.
గెట్ టుగెదర్ వాళ్ళందరినీ పిలిస్తే ఎవరు అదేదో అంటారు చూడు, ఎవరు పనుల వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు బిజీ పర్సన్స్, మనం ఖాళీ పర్సన్స్ ఇప్పుడు.
ఏం కాదు, మన ఇల్లులే నీట్గా ఉంది, మనమే నీట్గా చేస్తాం పని అనకూడదుగా, ఓసిడి వాళ్ళం కాబట్టి.
సరే సరే అక్క, స్వీట్ చూసిన అక్క ఎంత బాగా చేశాను, నిగనిగలాడుతాను, నెయ్యి అంతా వేస్ట్ చేశాను అక్క.
అసలు ఏంటమ్మా అసలు మైసూరు పాక్ ఈ లెవెల్లో ఉంటుందా?
మైసూర్ పాక్ కాదక్క, అన్నీ కప్పు కప్పు వేయమన్నాడు అక్క.
ఏమి మైసూర్ పాక్ ఎలా చేస్తారు తెలుసా? బెల్లంతో అసలు చేయకూడదు.
బెల్లం కాదక్క, చెప్పేది నువ్వు.
నువ్వు అన్నావు బెల్లం అని ఫోన్లో.
పంచదార కప్పు వేయమన్నాడు, పాలు కప్పు, నెయ్యి కప్పు, శనగపిండి కప్పు, కొబ్బరి కప్పు వేయమన్నాడు అక్క. నేను పంచదార బదులు బెల్లం వేసా అంతే, అది అట్టొచ్చింది.
ఒకసారి నీ నీ స్వీట్ నువ్వు తిను,
తిన్నానక్క.
ఎలా ఉందో చెప్పు అమ్మాయి. నువ్వు నీ నీ స్వీట్ నువ్వు తిని చెప్పు,
అంతే ప్లేట్ నుంచి
ఎలా ఉందమ్మా?
నన్ను
తినమంటావు నన్ను?
నన్ను నేను తిట్టుకుంటే బాగోదు కదా.
తినమంటావు వద్దా?
చేతకానప్పుడు చేతకానట్టే ఉండాలి.
రియలైజేషన్, దీన్నే రియలైజేషన్ అంటారు. అంత మైసూరు పాకు ప్యాకెట్ తెప్పించుకుంటే సరిపోయేది కదా.
చేతకానప్పుడు మనం మైసూర్ పాక్ కాదంటక్క,
దీన్ని ఏమంటారు?
ఏదో స్వీటు యూట్యూబ్
శనగపిండి హల్వా పేరు పెట్టేశారు.
అన్నీ కప్పు కప్పు వేయమన్నాడు.
యూట్యూబ్ చూసి యూట్యూబ్లోనే చేసి పెడుతున్నావు.
యూట్యూబ్లో చూసి ఖాళీగా ఉన్నా కదా చేద్దామని కుంటికాలు వేసుకొని కుర్చీ వేసుకొని మరి కూర్చొని పాపము ఇబ్బంది పెట్టేవాళ్ళని. నెయ్యి నెయ్యి వేస్ట్, బెల్లం రెండు కప్పులు వేస్ట్, రానప్పుడు రానట్టుండాల.
పంచదార వెయ్యాల.
ఆ బెల్లం వేయటం వల్ల ఇది గడ్డగట్టలేదు అక్క.
లేకపోతే వాళ్ళకి గడ్డ కట్టింది అక్క మైసూర్ పాకు లాగా.
అదే మరి.
కొబ్బరి కూడా మిక్సీకి వేసా, అన్నీ చేసా.
వాళ్ళు ఏం వేశారు? బెల్లం వేసారు, పంచదార వేసారు.
పందారే మన సొంత ప్రయోగం.
ఏం పెట్టాలి?
ఆర్డర్ పెట్టు, నీకు మష్రూమ్ బిర్యానీ ఇష్టం, మష్రూమ్ బిర్యానీ పెట్టు, పప్పు అన్నం తర్వాత తిందాం.
ఏం ఆర్డర్? క్యాష్ ఆన్ డెలివరీ పెడతావా?
క్యాష్ ఆన్ డెలివరీ పెట్టు, రాగానే తెచ్చుకొని తిందాం. ఎంత అయింది టైము? ఒకటైందా? ఒకటిన్నరకు, ఒకటిన్నర వచ్చేసరికి ఇరవై నిమిషాలు పట్టిద్దిగా.
ఓకే.
ఎందుకక్క నేను నేను తెచ్చేదాన్నిగా ఆడవుడిగా పోయా.
అవునమ్మా, నువ్వు తెచ్చి నువ్వు అక్కడ నుంచి తెచ్చేలోపు నాకు ఆకలి చచ్చిపోయింది. నువ్వు రేపొద్దున రేపొద్దున ఇద్దరు నేను తీసుకొచ్చాను.
ఎట్నో గట్ట కర్రగా పట్టుకుని వెళ్ళు. నే మర్యాద కాదక్క నువ్వు అట్ట వెళ్ళి తేడా.
ఎంతకాలం నువ్వు కానీ బుక్ చేసిన మరి మర్యాద కాదంట.
మా అక్కయ్య పప్పు అన్నం తిన్నంది ఫ్రెండ్స్, అందుకని మేము మష్రూమ్ బిర్యానీ తెచ్చా.
ఎంత ఒకలేదు పప్పు గంటదామంటారా?
ఎందుకులే మన ఇద్దరికి ఏంటి,
అట్ట తెస్తాను.
ఒక దాంట్లో వేసేస్తా ఆగు, మళ్ళీ ఎందుకు కూర్చో. మనం అసలే ఏం వేసుకోని మనుషులు అయ్యా. అప్పుడు ఎంత గట్టిగా ఉంది ఈ మధ్య పని చేయక
అందుకే పని చెయ్యాలమ్మాయి.
పని చేస్తున్నా, కాలు బాగుంటే పని చేయనా
బిర్యానీ
అబ్బా. నువ్వు కొంచెం అవతలకి జరగదు, కొంచెం జరుగు.
బిర్యానీ, వావ్, బిర్యానీ బిర్యానీ.
బిర్యానీ బిర్యానీ
ఏ అక్కకి ఏం పెట్టినా పెట్టినా బిర్యానీ పెడితే చాలు కదమ్మా,
అక్కకి ఏం పెట్టినా పెట్టకపోయినా బిర్యానీ మాత్రం కంపల్సరీ ఉండాలి.
కదా కదా.
జరుగు. నువ్వు ఇట్రా, అటు కాదు ఇట్రా నాకెళ్ళి.
ఎందుకు
అక్కకి మష్రూమ్ బిర్యానీ పప్పు చాలా ఇష్టం మష్రూమ్ బిర్యానీ అంటే.
చాలా ఇష్టం.
అక్క ముందు పన్నీర్ పెట్టాను అంట. అక్క నీకు ఏది ఇష్టం అయితే అదే అంటే, ఎప్పుడు అడిగినా ఏది ఇష్టం అంటే మష్రూమే అడిగింది. ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర గ్రాండ్ అని ఒక హోటల్ ఉంది, అందులో చేసినట్టు హోటల్లో చెప్పరు, అక్కడే తిన్నాను.
ఆరిపోయేదాకా ఇంకా అది మాట్లాడుతున్నాం కదా.
ఆరిపోయిందంట రెండు కొంచెం పెట్టేసి. చూసారు ఎంత బాగుందో.
Thanks.
అక్క కత్తెర కనిపించలేదంట మా అక్కకి. చూసారు ఎంత పదునైన చాకు తెచ్చిందో వంటగదిలోకి వెళ్ళి. అక్క స్వీట్ కూడా తినాలి అక్క, నేను చేసిన స్వీట్ ఇవాళ.
అది మాత్రం ఓకే.
అక్క నువ్వు తినగానే నీకు అలవాటు కదక్క.
అందుకే నేను తిన్నాను. ఈ ఈ రోజు నుంచి అలవాటు మానుకుందాం అనుకుంటున్నాను.
నా స్వీట్ చూసా ఏందక్క అంత పెట్టావు?
పర్లేదు, వేసుకున్నాను.
కూరేసుకో, ఇంక తినలేనక్క నేను. ఇవి అన్నీ కోసి ఇలా పెడుతున్నా.
ఫస్ట్
ఎంత బాగుంది హాయిగా, అసలు ఎంత తృప్తిగా ఉంటుందో అక్కకి మష్రూమ్ బిర్యానీ అంటే ఎంత ఇష్టం.
ఆహా,
ఆహా.
మేము ఎక్కువ అది వెజ్ వాళ్ళకి వెజ్ సపరేట్గా చేస్తారని ఆ రెస్టారెంట్కి వెళ్తాం. చాలా బాగుంటుంది అక్కడ టేస్ట్ అయితే, అక్కడ నచ్చిద్ది. ఇక్కడ కర్రీ లాగా చేస్తాడనమాట, కర్రీలా చేసి బిర్యానీ పెడతారు, బాగుంటుంది. మా ఇంత బిర్యానీ తిన్నాను,
మష్రూమ్ ఫ్రై పీస్ బిర్యానీ చాలు
కర్రీ కర్రీ
చాలు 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 ప్లీజ్.
చాలే తిను. ఫ్రై పీస్ బిర్యానీ.
మొత్తం నాకే పెట్టావు.
మష్రూమ్ వాళ్ళు వెరైటీగా చేస్తారండి. ఎలాంటి మష్రూమ్ని ఏంచుతారో ఏమో కదక్క, ఫ్రై చేస్తారు ఏదో పిండేసి దాన్ని కూరలాగా చేస్తారు, చాలా బాగుంటుంది.
ఫ్రై చేస్తారు. ఏదో పిండి కాదు, మళ్ళా బియ్యం పిండి, అదే కార్న్ఫ్లవరు అవన్నీ వేసి ముందు వేయించి దాన్ని కర్రీ చేసి.
కార్న్ఫ్లోరు. కానీ అక్కడ తిన్నాక మేము ఇంకెక్కడా తినలేము, నచ్చదు కూడా మాకు. అక్కడే నచ్చింది ఎందుకన్నా, చాలా బాగుంటుంది అక్కడ టేస్ట్ అయితే, చాలా టేస్ట్ ఉంటుంది.
అవును, నా ఫేవరెట్ రెస్టారెంట్ కూడా అదే.
పెరుగన్నం కూడా భలే ఉంటుంది అక్క అక్కడ. పెరుగన్నం కూడా చాలా బాగుంటుందండి.
లక్ష్మి గారు అయితే పెరుగన్నం కోసం వచ్చింది.
నేను కూడా అంతేగా, నన్ను అదే అంటారు, పెరుగన్నం కోసం నువ్వు రెస్టారెంట్కి వచ్చా, అది చాలా బాగుంటది అసలు. మేము ఎక్కువ స్పెషల్
నేనేమో బిర్యానీ బిర్యానీ ఫేవరెట్ నాకు. ఏ అర్ధరాత్రి లేసి పెట్టిన బిర్యానీ అక్క తినంటే తింటా. నువ్వేమో పెరుగన్నం అంటే తింటా.
లక్ష్మి గారికి పెరుగన్నం నేర్పించింది నేనే. ఫస్ట్ టైం పెరుగన్నం ఏంది అన్నారు నన్ను, అన్నాక టేస్ట్ చూసి చాలా బాగుందని అదే ఆర్డర్ చేసుకుంటాం. ఇవాళ అసలు గెట్ టుగెదర్ అనుకున్నాం ఫ్రెండ్స్, కుదరలా, అందరికీ ఫంక్షన్లు ఉన్నాయంట, అందుకని ఆపుకోవడం ఎందుకని అక్క అక్కని రమ్మన్నా.
కుదరలేదు.
నేను అసలే స్వీట్ చేశాను,
నువ్వు అర్థం మాకు భయ.
ఏ బిర్యానీ కూడా తినలేవా, సరే స్వీట్ చేశాను కదా అని అక్కని రమ్మన్నా. రమ్మంటే అక్క పప్పు అన్నమేనా రోజు అంది. అక్క ఆర్డర్ పెట్టి
ఒకవేళ మీకు యూట్యూబ్లో పెట్టిందనుకో, మీరు ట్రై చేయమాకండి. మేము క్లియర్గా చెప్తున్నా, మా మాట అనకపోతే మీరు మీ
నేను చేసిన స్వీట్ యూట్యూబ్లో చూశానండి, నాకు రాలేదు. వాడు పంచదార వేసారు, నేను బెల్లం వేసాను, అదేలే తప్పు, కానీ బాగానే ఉంది టేస్ట్. కానీ ముద్ద అవ్వల గట్టిగా.
టేస్ట్ బాగుంది.
వంటలు వంటలు వచ్చులే కానీ కొంచెం అక్కంత రావు. అందుకే ఎప్పుడు అక్క నువ్వేం కూరలు చేస్తున్నావు చెప్పు, వీడియో తీసుకుంటా అంట. అక్క నీకు విషయం తెలుసా, మా మరదలు వాళ్ళందరూ అడుగుతున్నారు అక్క, వంటలు తినేటప్పుడు కాదు మీరు తీయాల్సింది, చేసినప్పటి నుంచి పెట్టండి మేము నేర్చుకుంటాం అంటున్నారు. మా మరదలకు అసలు పన్నీర్ బిర్యానీ, పన్నీర్ ఫ్రైడ్ రైస్ రాదంట,
పన్నీరు
రెసిపీస్ రెసిపీస్ పెట్టమంటున్నారు.
ఓకే పెట్టాను ఇంతకుముందు, ఇంతకుముందు పెట్టాను.
పన్నీర్ ఫ్రైడ్ రైస్ అడిగారు. అంటే పర్టికులర్గా పెట్టాల, మనం సరదాగా మాట్లాడుకుంటా పెట్టాం కదా.
రేపు పుదీనా పప్పు చేస్తాను.
పుదీనా పప్పు మీరు విన్నారా? పుదీనా పప్పు ఎప్పుడైనా? నేను ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నా. అక్క మా వదినంతో ఫోన్ ఇచ్చి పంపిస్తా, వీడియో తీసి పెట్టవా?
నువ్వన్నా
కావాలని అడుగుతుంది. నాకు కాలు బాగుంది అనుకోండి, టయానికి వెళ్ళేదాన్ని, తీసుకునేదాన్ని వీడియోస్. కాలు బాగాలేదు కదా ఇంకా వెళ్ళట్లా, మేము కుదరట్లా. ఇప్పుడు పుదీనా పప్పు అని చెప్పారు.
నీకేం చెప్పా, మధ్య మధ్యలో కుర్చీ వేసుకుని కూర్చొని రాను.
అసలు రోడ్డు మా రే అక్క వాళ్ళ ఇంటికి మా ఇంటికి మధ్యలో మెయిన్ రోడ్డు అడ్డం ఉంది. మెయిన్ రోడ్డు దాటుకొని కుర్చీ తీసుకొని వెళ్ళి మధ్య మధ్యలో కూర్చుంటా వస్తే దారిలో ఏమనుకుంటారు ఫ్రెండ్స్?
ఒకళ్ళ గురించి ఆలోచించకుండా నువ్వే చెబుతావు.
ఒకరి గురించి ఆలోచించడం వేరు, ఇక్కడ ట్రాఫిక్ అయిపోతే.
అసలు ఉన్నది అసలు నీ రావు ట్రాఫిక్ ఆగిపోతుంది.
వంటలు బాగానే చేస్తాను, చెప్పు బాగానే చేస్తాను నేను.
పొట్లకాయ చేసింది సూపర్ చేసింది. నేనైతే నువ్వు గమనిస్తావో లేదో కానీ పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకుంటా.
అవునా?
ఇదిగో చూడు,
బిర్యానీ అంటే మా అక్కకి పెద్ద ముద్దలు వెళ్తాయి. మామూలు అన్నం అనుకోండి,
అసలు తినలేను అన్నం.
అదే బిర్యానీ అనుకున్నాను.
వెళ్ళిపోయింది అసలు. నాలాగా బిర్యానీ లవర్స్ ఎవరు ఎంతమంది ఉంటారు?
అక్క
అవునా?
ఎక్కడికైనా బిర్యానీ తెప్పించు. మేము ఫ్రైడ్ రైస్, మా అక్క ఫ్రైడ్ రైస్ పడిపోయాం. పన్నీర్ ఫ్రైడ్ రైస్ బాగుంటుంది, చాలా బాగుంటుంది పన్నీర్ ఫ్రైడ్ రైస్.
బాగా చేస్తాం
మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అక్కకి ఆ కామెంట్ చూపించి మళ్ళీ చేపిస్తా.
అంతే.
ఈలోపు కాల్ తగ్గిపోయింది, లేదంటే ఫోన్ అయినా ఇచ్చి పంపిస్తా, లేదంటే మా ఇంటికైనా చేపిస్తా. మా ఇంట్లో అయినా రమ్మంట అక్కని అన్నీ తెప్పించి మీరు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి.
కామెంట్ మాత్రం అంతే.
మా లక్ష్మి అందుకే డైరెక్ట్గా అడిగింది
అవును.
మొన్న వచ్చినప్పుడు, మీరు రెసిపీలు పెట్టండి మేము నేర్చుకుంటాం.
ఇప్పుడు కామెంట్ పెట్టమను.
మా లక్ష్మీనా?
కామెంట్ పెడితే ఖచ్చితంగా చేస్తాను.
కామెంట్ అంటే పెట్టండి, ఖచ్చితంగా చేస్తుందంట.
యా
మా అక్కకి వంటలు బాగా వచ్చింది, నాకు కూడా వచ్చు కానీ కొంచెం వచ్చు.
యా నాకు వచ్చు అనుకో బతుకుతున్నా
చెప్పమాకక్క అలాగా, పర్వాలే బాగానే కొంచెం.
అంతేనా?
అలా చెప్తే అసలు వంటలు రావనుకుంటారు పాప.
సరే, వీడియో రాకుండా నువ్వు ఓ వీడియోలు చేస్తావా?
ఈ మధ్య బయటికి వెళ్ళట్లేదు, వంటగదిలో కుర్చీ చేసుకొని కూర్చొని వంట చేసుకుంటున్నాను.
అయినా
పెరుగు చట్నీ పెరుగు చట్నీ కూడా చాలా బాగా ఇస్తారండి.
అవును, గ్రాండ్ వెంకటేశ్వర ప్రమోషన్స్ కాదు,
ప్రమోషన్స్ ఏం కాదండి, మాకు నచ్చిన రెస్టారెంట్ చెప్తున్నాం అంతే.
మాకు అంత సీన్ లేదు,
మాకంత సీన్ లేదా ఎందుకు అనుకోవాలి, మనల్ని మనం తక్కువ చేసుకుంటే దీన్ని.
అంతే అంతే.
మనం మాకు నచ్చిన ఫుడ్ చెప్తున్నాం, ఎక్కువగా అక్కడికే వెళ్తాము. నచ్చింది రెండు మూడు చూసాం కానీ అబ్బాయి అంత అనిపించలే. గ్రాండ్ వెంకటేశ్వరలో కూడా మళ్ళీ ఒక ఏరియాలో బాగోదు, ఇంకో ఏరియాలో బాగుంటుంది కదా. అటు ఇంకో సైడ్ ఉంది, రెండు రెండు ఉన్నాయి, మాకు ఒక సైడే నచ్చింది.
Thank you thank you తెలుసు.
గుంటూరు అండి, గుంటూరులో గ్రాండ్ వెంకటేశ్వర చాలా బాగుంది, మాకు నచ్చింది.
మీరు కూడా వెళ్ళండి,
ట్రై చేయండి. అంటే మేము వెజ్ కాబట్టి వెజ్ తీసాం, నాన్ వెజ్ వాళ్ళు చూడండి.
మేము వెజిటేరియన్స్.
మాకు వెజ్ నచ్చింది, బాగా నచ్చింది.
నేను కెమెరా కూడా చూడకుండా.
అంటే అంత ఇష్టం బిర్యానీ అంట. చూడండి అసలు పక్కకు కూర్చొని సైలెంట్ తింటాను కానీ మాట్లాడట్లేదు బిర్యానీ.
అస్సలు అయిపోయింది చూడు అసలు బిర్యానీ. మామూలుగా నువ్వు అన్నం పెడితే అసలు కదిలిద్దా?
మెతుకు మెతుకు తిని తినకొద్దు వద్దు అనేది.
నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇదిగోండి ఈ రెసిపీ మాత్రం మీరు కామెంట్ పెట్టాల్సిందే, ఎందుకంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ చాలా బాగా చేస్తుంది అక్క. కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.